గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. నీరాజనం నీకు నీరాజనం.
అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు దావులూరి బాలకృష్ణ. నేను వృత్తిరీత్యా ఖతార్లో ఒక మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనం ఉన్నది మన్యం పార్వతీపురం జిల్లా పాచిపెంట మండలం gogadavalasa అనే గ్రామం పక్కన. ఇక్కడ ప్రకృతి వ్యవసాయ క్షేత్రము గోశాల తొమ్మిది సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ నేను నిర్వహిస్తున్నాను. గోశాల పేరే బృందావనం. పది ఎకరాల వ్యవసాయ భూమిలో అన్ని రకాల పంటలు, అన్ని దేశీ రకాలైనటువంటి పళ్ళ మొక్కలు, వడ్లు, కూరగాయలు ఇట్లాంటివన్నీ సాగు చేస్తూ, అలాగే గోసంతతి, విశిష్టమైనటువంటి గోసంతతి గిరిజాతి అభివృద్ధి కోసము కృషి చేస్తున్నాను. నేను తొమ్మిది సంవత్సరాల క్రితము ఈ ఈ వ్యవసాయ భూమిని కొనుగోలు చేశాను. ఈ ఆవుల సంతతిని కూడా ఇంచుమించు అదే టైం నుంచి వీటి యొక్క నాణ్యతని జెనెటిక్ ఇంప్రూవ్మెంట్ అనే కార్యక్రమంలో ఉన్నాను. సో ఇదంతా చేయటానికి కారణం ఏంటంటే, తొమ్మిదేళ్ల క్రితం నాకు ఆరోగ్యపరంగా అనేక రకాలైనటువంటి సమస్యలు ఉండేవి. అందులో డయాబెటిక్ ప్రధానమైనది. ఇది నా వృత్తిరీత్యా అనేక గంటల పాటు కూర్చోవలసి రావటం ఇత్యాది కారణాలతోటి నా లైఫ్ స్టైల్ని బట్టి డయాబెటీస్ వచ్చింది. దానికి ఒక ఆరేళ్ళు మందులు కూడా వాడాను. దాన్ని రివర్స్ చేయటం ఎలా అన్న దాని మీద సాధ్యమా అసాధ్యమా అనే చర్చ నుంచి ఈ గోవుతోటి, గోవుత్పత్తులతోటి ఇది సాధ్యపడుతుందని తెలుసుకుని ఇక్కడ గోశాల నిర్వహణ మొదలుపెట్టాను. అలాగే ఇక్కడ పర్యావరణ హితమైనటువంటి ఒక ఇంటిని ఇంటిని కట్టుకున్నాను. సున్నం, వెనుకటి తరం వారు వాడినటువంటి సున్నము, అలాగే మద్రాస్ టెర్రస్ రూఫ్ ఇట్లాంటి వాటితోటి ఇక్కడ ఒక ఇల్లు కట్టుకున్నాను. అలాగే అందరి ఆరోగ్యానికి గోవు ఇచ్చే ఐదు పదార్థాలనే పంచగవ్యాలు అంటాము. ఈ పంచగవ్యాల నుంచి అనేక రకమైనటువంటి సౌందర్య ఉత్పత్తులు, మన ఆరోగ్యానికి పనికొచ్చే ఉత్పత్తులు మనం తయారు చేయవచ్చును. గో విజ్ఞాన అనుసంధాన కేంద్రం నాగ్పూర్ వారు దానికి శిక్షణ ఇస్తూ ఉన్నారు. వారి నుంచి సహకారంతో మనం ఆరోగ్యానికి పనికొచ్చే అనేక రకాలైనటువంటి మందులను కూడా ఇక్కడ తయారు చేస్తున్నాము. మన సంస్కృతిలో గోమాతకు ఉన్నటువంటి విశిష్టత తరతరాలుగా, యుగ యుగాలుగా దానికి ఉన్నటువంటి ప్రా ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిందే. నాకు చిన్నతనం నుంచి కూడా ఆవులతోటి విపరీతమైన అనుబంధం ఉండేది. సో అదే కొనసాగింపుగా ఇక్కడ ప్రకృతి వ్యవసాయానికి ఏ కొన్ని పంచగవ్యాల నుంచి వచ్చే ఉత్పత్తులు చేయటానికి ఈ గుజరాత్ నుంచి గిర్ అనే జాతిని తీసుకొచ్చి పూజ్య గురువులు రాఘవేంద్ర జడేజా గారు బాడ్వా సంస్థానం వారి నుంచి ఆవులు తీసుకొచ్చి ఇక్కడ జెనెటిక్ ఇంప్రూవ్మెంట్ అంటే ఇంకా ముందు తరాలకి ఇంకా మంచి ఆవులు అందించాలనే ఉద్దేశంతో వాటిని పెంపు కోసం కృషి చేయటం జరుగుతుంది. ఇప్పటికీ పదిహేను ఆవులు మీరు వెనక చూస్తున్నటువంటి ఈ పదిహేను ఆవులు ఉన్నాయి. ఎందుకంటే వెనకటి తరాల్లో వందలు వందలుగా ఉండేటటువంటి ఆవులు ఇప్పుడు ఈ టైం వచ్చినప్పటికీ పదుల సంఖ్యలో కూడా, అంటే ఉదాహరణ చెప్పాలంటే ఒక వంద ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా ఒక ఆవుని మేపడానికి శ్రద్ధ చూపటం లేదు. దీనికి కారణం ఏంటంటే మనుషులు లభ్యం కాకపోవటం, ఈ అనేక కారణాలు ఉన్నాయి. కానీ దానికి మనం ఉదాహరణగా నిలవాలి. ఇక్కడ మంచి సంతతిని, మంచి పాలు ఇచ్చే వాటిని, మంచి లక్షణాలు ఉన్నటువంటి ఆవుల్ని పెంపొందించాలి అనే ఉద్దేశంతో ఈ జాతిని ఎంపిక చేసుకుని దీని నుంచి జెనెటిక్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. వీటికి ఇచ్చే ఆహారం అంతా కూడా పచ్చిగడ్డి కానీ, ఎండుగడ్డి కానీ, ఇచ్చేటటువంటి ఫ్యాట్ ఇది కానీ, నువ్వుల చెక్క కానీ, ఇవన్నీ కూడా రసాయన రహితమైనదే ఇస్తున్నాము. అలాగే మా ప్రధాన అంశం ఇక్కడ మంచి సంతతిని వృద్ధి చేయటం కాబట్టి మా మొదటి ప్రిఫరెన్స్ ఏంటంటే దూడ పూర్తిగా కడుపు నిండిన తర్వాత, తాగిన తర్వాత మాత్రమే ఎన్ని ఎన్ని పాలు ఉంటే అన్ని పాలు అవి తీసి మన ఇతర నెయ్యి చేయటానికి ఇట్లాంటి వాటి కోసం ఉపయోగించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అది కడుపు నిండా తాగగలిగింది, ఒక మూడు నెలలు తర్వాత పూర్తిగా తాగగలిగిందంటే ఆవు నుంచి పాలు తీయటం అనేది ఇక్కడ జరగదు. ప్రధానంగా మాది స్వస్థలము పాత గుంటూరు జిల్లా తెనాలి తాలూకాలోని ఎలవర్ అనే గ్రామము. నేను వృత్తిరీత్యా కొంతకాలము విశాఖపట్నంలోని హెచ్పిసిఎల్ అనే సంస్థలో పనిచేశాను. ఈ వ్యవసాయ భూమి కోసం ఇంత దూరం వచ్చి ఖతార్లో ఉంటూ ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రాన్ని, గోశాలని నిర్వహించడానికి కారణం భౌగోళికంగా ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రత్యేకత, చుట్టూ పచ్చని కొండలు, నిరంతరము నీటి లభ్యత, అలాగే ప్రధానంగా ఆవులు గ్రేజింగ్కి వెళ్ళడానికి, పచ్చిక బయట గ్రేజింగ్కి వెళ్ళడానికి సదుపాయము, దగ్గర ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఓ అడవి మొదలవుతుంది. చక్కగా గోవులు ప్రతిరోజు ఒక మూడు నాలుగు గంటల పాటు బయటకు వెళ్ళి పచ్చిక మేసి రావటం జరుగుతుంది. అది ప్రధానంగా మన ఆరోగ్యం ఎలాగో గోవు ఆరోగ్యం కూడా అంతే ముఖ్యము. వాటికి మనము ఘాటికి కట్టేసి మీరు పంచభక్ష పరమాణాలు పెట్టినా దానికి స్వేచ్ఛ లేనప్పుడు దాని ఆరోగ్యం మనలాగే, నా ఆరోగ్యం కూర్చుండి కూర్చుండి ఎట్లా అయితే ఇబ్బందులు పడుతున్నానో వాటికి అదే రకమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం పెట్టేటటువంటి ఆహారము రసాయనాలు లేనిదై ఉండాలి, అవి స్వేచ్ఛగా తిరగాలి. మీరు చూస్తున్నారు వెనక బయటికి వెళ్ళకపోయినా కూడా ఈ ఇక్కడ ఇంచుమించు ఒక ఎకరం ప్రాంతము ఈ ఆవుల కోసమే వదిలివేయటం జరిగింది. ఎందుకంటే ఈ వర్షము వేరే కారణాల వలన ఆవులు బయటకు వెళ్ళలేనప్పుడు ఇక్కడ స్వేచ్ఛగా ఇక్కడ తిరిగి ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. అలాగే మన వ్యవసాయ క్షేత్రంలో ఒక మూడు నాలుగు ఎకరాల వరకు పచ్చిగడ్డి కోసం వీటి కేటాయించడం జరిగింది. అందులో మనము వ్యవసాయం మొదలుపెట్టిన దగ్గర నుంచి, ఈ భూమి కొనుగోలు చేసిన దగ్గర నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి ఏ రకమైనటువంటి రసాయనము మనం వాడలేదు. చేసేది ప్రకృతి వ్యవసాయం, గోఆధారిత వ్యవసాయం కాబట్టి. అలాగే వాటికి ఇచ్చే గడ్డి కూడా రసాయన రహితమై ఉండాలి, వాటికి ఇచ్చే ఆహారం కూడా రసాయన రహితమై ఉండాలి అనేది నా ఆలోచన. ఇక్కడ ప్రధానంగా నా అనుభవాల్ని మీతో పంచుకోవటానికి కారణం ఏంటంటే, ఎంతోమందికి ఆవుల్ని పెంచుకునే ఆసక్తి ఉంటుంది, డబ్బు ఉంటుంది, అలాగే పర్యావరణహితమైనటువంటి ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన ఉంటుంది, ప్రకృతి వ్యవసాయం చేయాలన్నటువంటి ఆలోచన ఉంటుంది, ఆరోగ్యాన్ని పెంపొందించాలన్న ఆలోచన ఉంటుంది. కానీ ఈ ఎట్లా చేయాలి, ఎలా మొదలు పెట్టాలి అనే ఒక పెద్ద క్వశ్చన్ ఉంటుంది. కాబట్టి నా తదుపరి వీడియోల్లో ఈ ఈ ప్రధాన అంశాలను తీసుకుని ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.